Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కౌశికిని అపార్థం చేసుకున్న సురేష్ బాధపడుతూ కౌశికితో ఇలా అంటుంటాడు, ప్రేమగా నీకిచ్చిన శారీ పని మనిషి కట్టుకునేసరికి తట్టుకోలేక నిన్ను అపార్థం చేసుకొని నిన్ను బాధ పెట్టాను. ఈసారి నన్ను క్షమించు, ఇంకొకసారి ఇలా జరగనివ్వను కౌశికి అని సురేష్ కౌశికి చెయ్యి పట్టుకోబోతుండగా ఇక కౌశికి సురేష్ని ఆగమని చెప్తూ తనని తాకకుండా దూరం జరిగి ఇలా అంటూ ఉంటుంది, ఇది నీకేమైనా కొత్త సురేష్? ప్రతిసారి నువ్వు చేసేది అదే కదా, నన్ను అపార్థం చేసుకోవడం, నా బాధకి నువ్వు కారణమవడం ఇదే కదా జరుగుతుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా కీర్తి నువ్వు చేసిన తప్పు వల్లే మా నాన్నగారు నాకు దూరం అయ్యారు అని నన్ను అనకూడదు అని నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాను అని అన్నానంతే తప్ప నీతో ప్రేమగా కలిసి ఉండాలని కాదు అంటూ వెళ్ళిపోతుంది కౌశికి. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది సురేష్ని, బాధలో ఉందన్నయ్య, కాస్త కోపం తగ్గాక తనే మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని అంటూ జగదాత్రి సురేష్తో మాట్లాడుతూ ఉండగా సురేష్ బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక కేదార్ దాత్రిని ఇలా అంటుంటాడు, ఏంటి దాత్రి ఇంతలా చేస్తే అక్క అలా మాట్లాడింది, బావగారు బాధపడుతున్నారు అని అంటూ ఉండగా, ఏ బంధంలోనైనా పోట్లాటలు సహజం కేదార్, కలిసి ఉండడానికి పోట్లాడాలి కానీ విడిపోవడానికి కాదు కదా, కలిసి ఉంటే పోట్లాడినా పర్లేదు, వాళ్ళే అర్థం చేసుకుంటారు అని దాత్రి అంటుండగా కేదార్ దాత్రినే చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని అంటుండగా, ఫ్యూచర్లో నాకు ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్ వచ్చి నువ్వు అలా చేస్తే నేనేం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుండగా ఇక దాత్రి మెల్లిగా కేదార్ కడుపులో ఒక్క పంచిచ్చి నా పంచ్ పవర్ నీకు తెలుసు కదా అని నవ్విస్తుంది. ఇక కేదార్ కూడా నవ్వుతాడు. ఇక వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. నిషి రూమ్లోకి వెళ్ళాక వస్తువులన్నిటినీ పడేస్తూ కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక నన్ను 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 కొడుతుందా వదినా, ఎంత ధైర్యం, ఈ నిషి అంటే ఏమనుకుంటుంది, ఇంటి కోడలన్నా కూడా గౌరవం లేదా అని అరుస్తూ ఉంటుంది నిషి. ఇక అందరూ నిషిని కూల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక బూచి ఇలా అంటుంటాడు, ఇంకా నీ అదృష్టం మా అదృష్టం, ఒక నిన్ను మాత్రమే ఇంట్లో నుండి వెళ్ళిపోమంది, విషయం తెలిసాక ఇంట్లో అందరినీ ఇంటి నుండి ఏడ వెళ్ళిపోమంటుందో అని భయపడ్డాను సిస్టర్ అని బూచి అంటుండగా ఇక వైజయంతి, ఏంటి నిషి ఇది, చేస్తే చేసావు కానీ వెళ్ళేటప్పుడు ఆ సీసీటీవీ కెమెరాస్ ఆఫ్ చేయాలని ఆలోచించవా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కమలాకర్ అప్పుడే అక్కడికి రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఇక ఆ కౌశికి వదినని వదిలిపెట్టను అని అంటుండగా, ఏం చేస్తావమ్మా, ఏం చేస్తావు నువ్వు, ఏమీ చేయలేవు అని కమలాకర్ అంటుండగా ఏం చేయకపోవడం ఏంటి మామయ్య, ఆస్తి వాటాలు పంచుకొని మనం ఇంటి నుండి వెళ్ళిపోదాం అని నిషి అంటూ ఉంటుంది. ఇక వెళ్ళి ఏం చేస్తామమ్మీ అని వైజయంతి అంటూ ఉండగా ఇక యువరాజ్ మనం ఉండడానికి ఇల్లు కూడా లేదు అని అంటూ ఉంటాడు. ఇక మా ఇంట్లో ఉందాం అని నిషి అంటూ ఉండగా వైజయంతి నీపై ప్రేమతో కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉండనిచ్చినా కూడా మనకి గౌరవంగా ఉండదు కదమ్మీ అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక కమలాకర్ తిప్పి తిప్పి కొడితే మనం అందరం పంచుకున్నా కూడా 30% వాటా కూడా మనకి రాదు. ఆ 30% వాటాని బయటికి తీసుకెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు? మీరు అసలు ఒక్క విషయం మర్చిపోతున్నారు, ఆస్తి అంతా కౌశికిది అన్న విషయం మర్చిపోతున్నారు. తను ఒక్కసారి తలుచుకుంటే మనల్ని నడి రోడ్డుపై నిలబెట్టగలదు అని కమలాకర్ అంటూ ఉండగా మరి ఏం చేయమంటారు మామయ్య గారు, తను ఏదంటే అలా పడి ఉండడమేనా మన పరిస్థితి, తన కాలి కింద చెప్పులాగా ఉండాలా అని అంటూ ఉంటుంది నిషి. అవసరం లేదమ్మా, ముందుగా ఆ కేదార్ దాత్రిలని ఇంటి నుండి గెంటేయాలి అని అంటుండగా ఏదైనా ప్లాన్ చేసావా అని వైజయంతి అంటుంటుంది. ఆ సామ్రాజ్యం అత్తయ్యకి కాల్ చేశాను అని అంటుండగా అవునా అని అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక వైజయంతితో తొందరగా రమ్మని చెప్పు, ఆ వీడియో ప్రూఫ్ తీసుకొస్తానంది కదా అత్తయ్య అని కమలాకర్ అంటూ ఉంటాడు. అలాగే అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక సంగీత్ ఫంక్షన్కి అందరూ రెడీ అయి కౌశికి, సుధాకర్ అందరూ, కాచిబుచి అందరూ యువరాజ్ హాల్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి వాళ్ళ నాన్నగారు, జగదాత్రి వాళ్ళ చెల్లెలు ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక బాగున్నారా అని అందరూ పలకరిస్తూ ఉంటారు. ఇక నిషి డల్గా ఉండడం చూసిన వాళ్ళ నాన్నగారు ఏంటి అలా ఉన్నావు నిషి అని అడుగుతుండగా ఇక తను దగ్గరికి వస్తూ ఉంటుంది. యువరాజ్ హెడ్డేక్గా ఉందంట మామయ్య అని కవర్ చేస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి వాళ్ళ చెల్లెలు ఇంతకీ అసలైన వాళ్ళు కనిపించట్లేదు అంటూ ఉండగా ఇక అదిగో వస్తున్నారు అని అంటూ ఉంటుంది కౌశికి జగదాత్రి కేదార్లని చూపిస్తూ. ఇక జగదాత్రి కేదార్లు ఇద్దరు చక్కగా రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉండగా కేదార్ దాత్రిని చాలా అందంగా ఉన్నావు దాత్రి అని అంటూ ఉంటాడు. కొత్తగా ఉంటే ఏదైనా చెప్పు అని దాత్రి చాలా లైట్గా తీసుకుంటుంది. ఇక దాత్రి కేదార్లు ఇద్దరు వచ్చి వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదం కాళ్ళపై పడి మరీ తీసుకుంటూ ఉంటారు. ఇక చల్లగా ఉండండి అని దీవిస్తూ నువ్వు అచ్చం మీ అమ్మలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నగారు. రండి కూర్చోండి అని కేదార్ దాత్రిని అంటూ ఉండగా ఇక కేదార్ వాళ్ళ చెల్లి ఇలా అంటూ ఉంటుంది, కూర్చోడానిక సంగీత్ ఫంక్షన్కి వచ్చింది, ముందుగా అక్కా బావల డ్యాన్స్తో ఈ ఫంక్షన్ స్టార్ట్ చేద్దాం అని అంటూ ఉండగా, ముందుగా మేము వద్దు, ఎవరైనా ముందుగా డ్యాన్స్ చేయండి, ఆ తర్వాత మేం చేస్తాం అని కేదార్ అంటుంటాడు. కుదరదు కుదరదు, మీదే ఫస్ట్ చేయాలి అంటూ మరదలు బావా అక్కలని తీసుకొని స్టేజ్ పైన నిలబెడుతుంది. రండి రండి అని అంటూ అందరూ ఇక సంగీత్ ఫంక్షన్ని స్టార్ట్ చేసేస్తారు. ఫస్ట్ కేదార్ దాత్రి చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కేదార్ దాత్రి మైమర్చిపోతారు. ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉండిపోతారు. ఆ తర్వాత కీర్తి పాప సురేష్ని కౌశికిని బలవంతంగా స్టేజ్ మీదికి తీసుకెళ్తూ ఉండగా వాళ్ళు కూడా చక్కగా డ్యాన్స్ చేస్తారు. ఇక సురేష్ కళ్ళలోని ప్రేమని కౌశికి అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కాచిబుచి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కీర్తి పాప కూడా వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉండగా అప్పుడే సామ్రాజ్యం బామ్మగారు నిషికి కాల్ చేస్తుంది. ఇక ఎవరు లేకుండా చూసి పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది నిషి. ఇక నిషి పక్కకి వెళ్ళడం కేదార్ దాత్రి గమనించి ఏం మాట్లాడుతుందా అని వినడానికి నిషినే ఫాలో అవుతుంటారు కేదార్ దాత్రి. ఇక సామ్రాజ్యం బామ్మగారు ఇలా అంటుంటారు, ఏంటమ్మే మీ అత్తయ్య యువరాజ్ ఇంతకు ముందు నుంచి ఫోన్ ఎత్తట్లేదు అని అంటుండగా, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది బామ్మగారు, సౌండ్కి ఏమీ వినబడట్లేదు అని అంటుండగా, వేడుకలు చేసుకుంటున్నారా వేడుకలు, ఇక మీరు సంతోషపడే విషయం ఒకటి చెప్తున్నాను వినండి అని సామ్రాజ్యం అమ్మమ్మ గారు అంటుండగా, ఏంటి బామ్మగారు అది అని నిషి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ అమ్మి పెళ్ళయిందని గట్టిగా మొరాయించింది కదా, వాళ్ళిద్దరికీ పెళ్ళి కాలేదు అని నిరూపించే ప్రూఫ్ని నేను తీసుకొని వస్తున్నాను అనగానే నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సరే తొందరగా రండి అని అంటూ నిషి అక్కడి నుండి వెళ్ళిపోగానే దాత్రి కేదార్లు ఇద్దరు ఏంటి ఆధారాలు వీడియో ప్రూఫ్ అంటున్నారేంటి అని కేదార్ అంటూ ఉండగా, వచ్చేదెవరు కొంపతీసి సామ్రాజ్యం అమ్మమ్మనా అని దాత్రి అంటూ ఉంటుంది. అసలు ముందుగా వచ్చేదెవరో చూడాలి అని అంటూ దాత్రి కేదార్ ఇద్దరు బయటికి వెళ్ళి చూస్తూ ఉండగా సామ్రాజ్యం అమ్మమ్మ ఇంకొక వీడియో తీసిన అబ్బాయి ఇద్దరు కారులో నుండి కిందికి దిగుతూ ఉంటారు. వాళ్ళని చూసి షాక్ అయి దాత్రి కేదార్లు పక్కన దాక్కుంటారు. ఇక ఇంట్లోకి వెళ్ళముందే బామ్మగారు ఆ అబ్బాయిని ఇలా అడుగుతూ ఉంటారు, వీడియో ప్రూఫ్ కరెక్ట్గా ఉంది కదా అబ్బాయి, లేదంటే అందరి ముందు నా పరువు పోతుంది, ఆ రోజు అసలే నా మీద ఛాలెంజ్ చేసింది ఆ అమ్మాయి అని సామ్రాజ్యం అమ్మమ్మ గారు అంటూ ఉండగా, లేదు ఒకవేళ నా ఫోన్ పోయినా కూడా గూగుల్ డ్రైవ్ అని ఉంటుంది, అందులో నేను తీసిన ప్రతి వీడియో ఉంటుంది, అది చూపించవచ్చు అమ్మమ్మ గారు అని అంటూ ఉంటాడు ఆ అబ్బాయి. సరే పద లోపలికి వెళ్దాం అని అంటూ సామ్రాజ్యం అమ్మమ్మ గారు ఆ అబ్బాయిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక కేదార్ దాత్రి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి దాత్రి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయడం అని కేదార్ అంటూ ఉండగా, ఏమో కేదార్ నాకు టెన్షన్గా ఉంది. ఇప్పుడు సామ్రాజ్యం అమ్మమ్మ ఆ వీడియో చూపిస్తే మనకు పెళ్ళి కాలేదు అని బయటపడితే ఇక నువ్వు సుధాకర్ మామయ్య కొడుకువని ఆధారాలు తీసుకొచ్చినా కూడా నమ్మరు అని దాత్రి అంటుండగా, అది కాదు దాత్రి, మెయిన్ విషయం ఏంటంటే నీ ఫ్యామిలీ కూడా అక్కడే ఉంది. ఇప్పుడు ఆ వీడియో ప్రూఫ్ బయటపడితే నువ్వు కూడా దోషిగా అందరి ముందు నిలబడతావు, ఏదో ఒకటి చేయి దాత్రి అని కేదార్ అంటుండగా, ఐడియా, నువ్వు మన టీంని ఛాంబర్స్తో సహా ఇక్కడికి రమ్మను, ఆ అబ్బాయి ఫోన్ని మనం హ్యాక్ చేద్దాం, ఆ ఛాంబర్స్ని ఇక మన వైఫైకి కనెక్ట్ చేయమను, ఆ అబ్బాయితో ప్రియా ఫోన్ నుండి ఆ వైఫై ద్వారా ఆ అబ్బాయి ఫోన్ కూడా మన వైఫైకి కనెక్ట్ చేయడం ద్వారా ఆ అబ్బాయి ఫోన్ని మనం హై చేద్దాం, తొందరగా రమ్మను అని అంటుండగా అంత టైం ఉందా అని కేదార్ అంటూ ఉంటాడు. ఆ కాసేపు నేను ఎలాగైనా ఆపుతాను అని దాత్రి లోపలికి వెళ్ళగానే ఇక తన టీం మెంబర్స్కి కాల్ చేసి ఎమర్జెన్సీ అని చెప్పి ప్లాన్ అంతా చెప్తూ ఉంటాడు కేదార్. అలాగే సార్ 10 మినిట్స్లో వస్తాం అని కిరణ్ అంటూ ఉంటాడు. 10 మినిట్స్ దాత్రి, 10 మినిట్స్ ఎలాగైనా వాళ్ళ నాపు అని కేదార్ అంటూ ఉండగా ఇక దాత్రి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక సామ్రాజ్యం అమ్మమ్మ అప్పటికే కౌశికితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు అమ్మి వాళ్ళిద్దరికీ పెళ్ళయిందని అంత గట్టిగా నొక్కి వక్క నుంచి చెప్పింది కదా, లేదు అనే వీడియో ప్రూఫ్ నేను తీసుకొచ్చాను అని సామ్రాజ్యం అంటూ ఉండగా ఇక కేదార్ వాళ్ళ మామగారు దాత్రి వాళ్ళ నాన్నగారు ఏంటి నా బిడ్డకు అల్లునికి పెళ్ళి కాలేదంటున్నారా అని అతను అడుగుతూ ఉండగా, నీ బిడ్డ నీకు కూడా పంగనామం పెట్టింది కదా చూడు అని అంటూ ఉంటుంది సామ్రాజ్యం. ఇక ఆ అబ్బాయి తన మొబైల్ తీసి ఓపెన్ చేసి ఆ వీడియో తీయబోతూ ఉండగా దాత్రి ఆగు అని అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే నిషి ఏంటి ఎందుకు అలా అరిచావు అని అంటూ ఉంటుంది. ఇక ఆ 10 మినిట్స్ దాత్రి ఆ అబ్బాయిని ఆపగలుగుతుందా? తర్వాత దాత్రి ప్లాన్ ప్రకారం ఆ అబ్బాయి ఫోన్ని యాక్ట్ చేయగలుగుతుందా? తనకి కేదార్కి పెళ్ళి అవ్వలేదు అని రుజువు చేసే వీడియోని దాత్రి డిలీట్ చేయగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.